హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఒక సంచలన వార్త ఇప్పుడే వెలుగులోకి వచ్చింది. ఇక ఉద్యోగుల జేఏసీ నేతలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతూ కీలక డిమాండ్లను తెరపైకి తీసుకొచ్చారండి. ఈ ముఖ్యమైన సమాచారాన్ని వీడియో మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక మీరు లైక్ చేయకుంటే వీడియో మరింత మందికి రీచ్ అవ్వదండి. తప్పకుండా మీరు లైక్ చేయడం వల్లనే వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఇక జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వరరావు గారు మరియు సెక్రటరీ జనరల్ ఏలూరు శ్రీనివాసరావు గారు రాష్ట్రంలోని ఉద్యోగుల సమస్యల పరిష్కారమే ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వాన్ని గట్టిగా కోరారండి. ఎన్జిఓ భవన్లో జరిగిన సమావేశం అనంతరం వారు మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలని ఈ నెల తొమ్మిదవ తేదీ లోపల అమలు చేయాలని డెడ్ లైన్ కూడా విధించారు. పెన్షనర్లకు అండగా పదహైదు వందల కోట్లు విడుదల చేయాలి. రిటైర్డ్ ఉద్యోగుల కష్టాలు వర్ణనాతీతంగా ఉన్నాయి. వారికి చెల్లించాల్సిన పెండింగ్ బిల్లుల కోసం తక్షణమే పదహైదు వందల కోట్లు విడుదల చేయాలని జేఏసీ డిమాండ్ చేసిందండి. ఇక ప్రభుత్వం ప్రస్తుతం నెలవారీగా సుమారు ఏడు వందల కోట్లు విడుదల చేస్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ బకాయిల ముందు ఆ మొత్తం ఏమాత్రం సరిపోవటం లేదు. రాష్ట్రంలో ప్రతి నెల సుమారు ఆరు వందల మంది ఉద్యోగ పదవీ విరమణ చేస్తూ ఉన్నారు. కొత్తగా రిటైర్ అవుతున్న వీరి సెటిల్మెంట్స్ బకాయిలు మరియు బెనిఫిట్స్ కోసం అదనంగా మరో ఏడు వందల కోట్లు అవసరమవుతున్నాయని ఈ కీలక సమాచారాన్ని ప్రభుత్వం తప్పక గుర్తించాలని వారు గుణాంకాలతో సహా వివరించారండి. ఇక రెండవది, పెండింగ్లో ఉన్న కరువు భత్యం బకాయిలు వెంటనే చెల్లించాలి. హెల్త్ కార్డుల సమస్యలు, ముఖ్యంగా నగదు రహిత చికిత్స అందే విధంగా వెంటనే చర్యలు తీసుకోవాలి. ఇతర సాధారణ బిల్లులను ఎటువంటి జాప్యం లేకుండా వెంటనే క్లియర్ చేయాలి. ఇక కరువు భత్యం చెల్లింపుల విషయంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుపై జేఏసీ నేతలు తీవ్ర అసహనం వ్యక్తం చేశారండి. ప్రతి ఆరు నెలలకి ఒకసారి క్రమం తప్పకుండా డిఏ విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో స్పష్టమైన హామీ ఇచ్చిందని, గతంలో ప్రకటించిన రెండు డిఏల్లో కేవలం ఒకటి మాత్రమే విడుదల చేశారు. మరొకటి ఆరు నెలల్లో ఇస్తామని చెప్పి వాయిదా వేశారు. ప్రస్తుతం డిసెంబర్ నెల సమీపిస్తున్నందున ఆ మిగిలిన ఒక్క డిఏను వెంటనే ప్రకటించి విడుదల చేయాలని గట్టిగా డిమాండ్ చేశారండి. ప్రభుత్వం ఇప్పుడు డిమాండ్ చేస్తున్న ఈ ఒక్క డిఏను ఇచ్చినా సరే ఇంకా నాలుగు డిఏలు బకాయిలు పెండింగ్లోనే ఉంటాయి అని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి కొనసాగితే జనవరి నెల వస్తే మరొక కొత్త డిఏ కూడా జత అవుతుంది.
అప్పుడు మొత్తం పెండింగ్ డిఏల సంఖ్య ఆరుకు చేరుతుంది. దీనివల్ల ఉద్యోగ పెన్షనర్లకు ఆర్థికంగా తీవ్రంగా నష్టపోతున్నారని వాపోయారండి. ప్రభుత్వం ఈ నష్టాన్ని వెంటనే పూడ్చాలి. ఉపాధ్యాయుల సమస్యలపై కూడా స్పందించి జేఏసీ నేతలు వారికి టెట్ పరీక్ష నుంచి మినహాయింపు ఇవ్వాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారండి. ఇప్పటికే సుదీర్ఘ సర్వీసు ఉన్న ఉపాధ్యాయులకి ఇది న్యాయపరమైన కోరిక అని, ప్రభుత్వం దీనిపై సానుకూల నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. ఇక మొత్తానికి ఈ నెల తొమ్మిదవ తేదీన వరకు జేఏసీ విధించిన డెడ్ లైన్ తర్వాత ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. Thank you for watching.